ఈరోజు ఉదయం జరిగినటువంటి ప్రమాదంలో జేఈ గారు, అంటే అందులోకి వెళ్ళినటువంటి జేఈ గారు కూడా గాయపడడం జరిగింది. అసలు ఏం జరిగింది అనేది ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, మీ పేరేంటి, అసలు ఏం జరిగింది ఉదయం?
నా పేరు శశి అండి. షిఫ్ట్ లోపలికి ఎంట్రీ కాగానే సడెన్‌గా వాటర్ వచ్చి మొత్తం ఫ్లడ్ అయ్యిందండి. ఫ్లడ్ అవుతే కొట్టుకుంటూ వచ్చేసిండే. హ్మ్.
అంటే మట్టి దిబ్బలు బాగా కూలడం కానీ లేకపోతే పెద్ద ఎత్తున వచ్చింది సార్ వరద?
ఇంకా అది తెలియదండి, వెనక్కి చూసుకోలేదు అది ఇగ. సౌండ్ మాత్రమైతే వచ్చింది. వెనకేం జరిగిందో తెలియదిగ.
అంటే సౌండ్ రాగానే భయపడి వెంటనే మీరు వెనక్కి వచ్చేసారు.
అవును. అవును.
ఓకే. అంటే ఫ్లడ్ పెద్ద ఎత్తున వచ్చిందా సార్? మీరు అంటే మీకేమన్నా ప్రమాదం
అంటే ప్రెజర్‌తో వచ్చిందండి బాగా. హైట్ ఎక్కువ లేదు కానీ ప్రెజర్ చాలా ఉంది. మనుషుల్ని కొట్టేస్తూ ఉండే ముందుకి. హ్మ్.
అంటే కామన్గా డీవాటరింగ్ జరుగుతుంది కదా సార్, అంటే అది ఉంది అని మనకు ముందుగా ఐడియా లేదు వాటర్ వచ్చినట్టుగా.
అంటే డీవాటరింగ్ జరుగుతూనే ఉందండి. జరుగుతూ ఉండగానే వచ్చే క్వాంటిటీ అనేది ఎక్కువ ఉన్నది. ఇన్‌లెట్ ఎక్కువ, ఇన్‌పుట్ ఎక్కువ ఉంది. అవుట్‌పుట్ అనేది తక్కువ ఉన్నది. అప్పుడు వాటర్ అనేది స్టాండ్ బిల్ట్ అవుతాయి కదా! హ్మ్.
ఎట్లా అంటే మీకు ఏమన్నా అయిందా హెల్త్ పరంగా ఎట్లా ఉంది సార్ ఇప్పుడు మీకు?
లేదండి.
మీతో పాటు ఎంతమంది గాయపడ్డారు ఏమన్నా?
అంటే తెలీదండి అదిగ. అంటే ఎవరి భయంలో వాళ్ళు వస్తూ ఉండే. హ్మ్.
అంటే ఇది అకస్మాత్తుగా జరిగిన ప్రమాదంగానే మనం భావించవచ్చా, లేకపోతే ఏదైనా అంటే ముందుగా గమనించకపోవటం వల్ల అట్లా ఏమైనా జరిగిందా?
అకస్మాత్తుగా అన్‌ఎక్స్‌పెక్టెడ్ అది.
సాధారణంగా అటువంటి పరిస్థితి ఉండదు మనకు, అంతేనా సార్?
హ్మ్.
టన్నల్లో
అవునండి.
ఎన్ని రోజుల నుంచి వర్క్ స్టార్ట్ చేస్తారు సార్ మీరు? ఎన్ని రోజుల నుంచి డ్యూటీకి వెళ్తున్నారు?
ఇప్పుడది స్టార్ట్ అయ్యి ఆల్‌మోస్టు ఫస్ట్ ఫిబ్రవరి స్టార్టింగ్ నుంచి స్టార్ట్ అయింది సార్ అది. హ్మ్. అంతకుముందుకు ట్రీట్మెంట్ జరుగుతూ ఉండే. హ్మ్.
సో అంటే ఏమైనా ప్రమాదానికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు? లోపలికి వెళ్ళారు, మీరు ఒకరే, అంటే కొంతమంది మాత్రమే లోపలికి వెళ్ళారు, అందరు వెళ్ళలేదు, సగంలోనే చాలామంది వచ్చారు. సో ఏదని ఏమని అనుకుంటున్నారు దానికి కారణం?
తెలీదండి అది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయ్యింది. అది ఏమైందని తెలీదిగ.
ఇప్పుడు ప్రస్తుతం మనకైతే మీకేం ఇబ్బంది లేదు కదా? ప్రమా
ఆ! ఏం లేదండి.
ట్రీట్మెంట్ తీసుకున్నారు సార్ మొత్తం?
ఆ! తీసుకున్నాను.
ఏమన్నారు సార్ డాక్టర్లు?
ఆ! ఏం లేదు, నార్మల్ టాబ్లెట్స్ ఇచ్చారు తగ్గిపోతదన్నారు. హ్మ్.
ఇది జై చెప్తున్నారు. ఉదయం జరిగినటువంటి ప్రమాదంలో పెద్ద ఎత్తున అంటే ప్రెజర్తో వాటర్ రావటం వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారు. అంటే అనూహ్యంగా రెగ్యులర్గా డీవాటరింగ్ జరుగుతుంది సొరంగ మార్గంలో, వాటర్ వచ్చే కొద్దీ ఎప్పటికప్పుడు తోడిపోస్తారు. కానీ ఊహించని విధంగా పెద్ద ఎత్తున ప్రెజర్ తోటి వాటర్ రావడంతో వాళ్ళంతా కూడా ఆ ప్రెజర్లో చూసి వెంటనే తిరిగి రావడం జరిగిందని చెప్తున్నారు. వీరితో పాటు కొంతమంది కూడా గాయపడడం జరిగింది. కానీ టన్నల్ బోరింగ్ మిషన్ ముందట పనిచేస్తున్నటువంటి ఎనిమిది మంది మాత్రం ప్రస్తుతం అక్కడ చిక్కున్నారు. వాళ్ళను బయటికి తీసేటువంటి ప్రయత్నాలు అయితే కొనసాగుతున్నాయి. ఈ జేఈ గారు లాగే మిగతా వాళ్ళు అంటే ఒక ముగ్గురు నలుగురు కార్మికులు కూడా గాయపడడం జరిగింది. వాళ్ళకు ట్రీట్మెంట్ ఇచ్చి ఎవరిళ్ళకు వాళ్ళకు పంపించడం జరిగింది. ప్రస్తుతానికి అయితే ప్రమాదం అంటే ప్రాణాపాయ స్థితి ఎవరికీ లేదు బయటకు వచ్చిన వాళ్ళకు, కానీ చిక్కుకున్న వాళ్ళ పరిస్థితి మాత్రం ఇప్పటివరకు తెలియరాట్లేదు.